హలో అండి, welcome back to our channel colours of life. So ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి చాలా చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి. మనము హోల్సేల్ ప్రైస్లో పట్టు చీరలైనా లేదంటే పెట్టుబడులకి సంబంధించినటువంటి శారీ కలెక్షన్ అయినా తక్కువ ధరలకి ఎక్కడ దొరుకుతాయి అని ఎదురు చూస్తూ ఉంటాం. ఈ రోజు మీకు ఒక మంచి స్టోర్ని అయితే పరిచయం చేస్తున్నాను. రామేశ్వరి సిల్క్స్ అండి. హబ్జిగూడలో ఉంటుంది, స్ట్రీట్ నెంబర్ ఎయిట్లో ఉంటుంది, Spencer super market beside లేన్లోనే ఉంటుంది అనమాట. సో చాలా పెద్ద స్టోర్. ఎవరైతే అంటే మెయిన్గా చెప్పాలి అంటే వెడ్డింగ్ పర్పస్ షాపింగ్ కోసం చూస్తూ ఉంటారో, బెస్ట్ ప్రైస్ హోల్సేల్ ప్రైస్లో కావాలి అనుకుంటారు. అంటే పెళ్ళిళ్ళు వచ్చేసరికి పట్టు చీరలు తీసుకుంటాము, పెట్టుబడులకు కూడా క్వాంటిటీలో తీసుకుంటాం. అలాంటప్పుడు హోల్సేల్ ప్రైస్లో ఇచ్చేటువంటి బెస్ట్ షోరూమ్ అనమాట. అంతేకాకుండా ఎవరైతే ఇంకా ఇళ్లలోనే బిజినెస్ స్టార్ట్ చేయాలి అని చూస్తూ ఉంటారో, ఆన్లైన్ సెల్ చేయాలి అనుకుంటుంటారో వాళ్ళకు కూడా మంచి ఛాన్స్. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి వీళ్ళకి. సో మీరు వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయిపోయి ప్రతిరోజు కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అప్డేట్స్ అన్నీ చూస్తూ మీకు పర్సనల్గా కావాలి అన్నా కొనొచ్చు, బిజినెస్ పరంగా కావాలి అన్నా కూడా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్లో మనకి ఎంత కావాలి అంటే స్టాక్ ఎంత కావాలి అన్నా కూడా మీకు షిప్పింగ్ చేసే అటువంటి అవకాశం అయితే ఉంటుంది. స్టోర్కి వస్తే మాత్రం ఇంకా చాలా చాలా వెరైటీస్ చూస్తారు. నేనైతే ఈరోజు వెడ్డింగ్ పర్పస్ కావాల్సినటువంటి పట్టు చీరలు చూపించాను, రెగ్యులర్ వేర్కి కావాల్సినటువంటి ఆఫీస్ వేర్కి కావాల్సినటువంటి కలెక్షన్ కూడా షేర్ చేశాను. మీకు ఫర్దర్గా ఎట్లాంటి డౌట్స్ వచ్చినా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, నంబర్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇక స్టోర్కి సంబంధించిన అడ్రస్ మళ్ళీ మీరు చెక్ చేయాలి అంటే డిస్క్రిప్షన్లో ప్రతి డీటెయిల్ కూడా ఉంటుందండి. లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. ఇంకా ఫస్ట్ చీర అయితే చూద్దాం. ఎలాంటి చీరతో స్టార్ట్ చేస్తున్నారండి?
ఇది డోలా మేడం.
డోలా
డోలాలో ప్రింటెడ్ వస్తుంది మనకి, జరీ బార్డర్ వచ్చి.
జరీ బార్డర్ అండి, క్వాలిటీ ప్రీమియం ఉంది, బాగుంది.
సారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం, ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది సారీ మొత్తం. ఇది కొంగు మేడం,
పళ్ళు ఇది
పళ్ళు. మనకి బ్లౌజ్ అనేది రెడ్ కలర్ లో ప్లెయిన్ వచ్చి పైన కింద చిన్న పెద్ద బార్డర్ వస్తుంది, పైన అనేది చిన్న బార్డర్.
బార్డర్ చిన్న
సారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది డిజైన్ మొత్తం.
ఇలా మొత్తం వస్తుందండి, బాగుంది క్లాత్.
క్లాత్ అయితే డోలా సిల్క్, ఇప్పుడు ఎక్కువ మనకి ట్రెండింగ్ లో కూడా ఉంది కదా ఐటమ్ అనేది.
అవునవును, పైన వైపు చిన్న బార్డర్.
చిన్న బార్డర్ వస్తుంది.
కలర్స్ ఉన్నాయా ఇందులో?
కలర్స్ ఉన్నాయి మేడం.
మెయిన్ క్లాతే కదా మనకు కావాల్సింది.
ఇందులో బ్లాక్, లావెండర్ ఇప్పుడు మనకి ట్రెండింగ్ లో ఉన్న colour, maroon, blue, green.
బాగా Price అండి, ప్రైస్ ఎలా ఉంటుంది?
ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ సిక్స్ పడుతుంది madam, wholesale rate.
Seven fifty six.
Wholesale rate
ఇంకేమైనా అడిషనల్ ఛార్జెస్ అట్లా ఏమైనా ఉంటాయా? ఇదే ఫైనల్ ప్రైజా?
ఏం final madam, final rate
ఇదే final. Okay.
madam.
Georgette design బాగుంది అసలు.
Georgette జార్జెట్ లో మనకి డాలర్ బుటీస్ వస్తుంది.
కలర్ కూడా పర్పుల్ ఎల్లో.
కలరు పల్పర్కి ఎల్లో కాంబినేషన్ వస్తుంది.
కొంగు
కొంగంతా ఇట్లా మనకి ఎల్లోలో వస్తుంది, ఎల్లో పర్పుల్ మిక్సింగ్ ఉంటుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుంది మనకి, బ్లౌజ్ ప్లెయిన్.
ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్.
చీర అంతా కూడా ఇలా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చారు.
జార్జెట్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకి ఆఫీస్ వేర్ కానీ అట్లా మంచిగా ఉంటుంది.
Colours
Colours green and red combination, yellow pink, black red,
okay, red కి గ్రీన్ ఇచ్చారు, అట్లాగే బ్లూ, బ్లూ కి పింక్.
red pink, బ్లూకి పింక్ కాంబినేషన్.
ఎన్ని కలర్స్ వచ్చాయి. కాస్ట్ ఎంత ఇది?
కాస్ట్ వచ్చేసి six fifty six madam.
Six fifty six rupees అండి. ఇంకొక ప్యాటర్న్
ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. గ్రీన్ కి బ్లూ కాంబినేషన్, linen linen
లెనిన్ లో అసలు ఎంత బాగుందో క్లాత్. బార్డర్ కూడా ఇట్లా వీవింగ్ బార్డర్ రెండు వైపులా కూడా సేమ్ ఇచ్చారు చూడండి. కాంబినేషన్ బాగుంది ఈ గ్రీన్ కి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. పళ్ళు అనేది మనకి ఇట్లా వస్తుంది.
సో ఎవరైనా ఆఫీస్ పర్పస్ అట్లా కావాలి, కొంచెం ట్రెడిషనల్ లుక్ ఉండి నీట్ గా ఉండాలి అనుకుంటే ఇవి బెస్ట్ చాయిస్. బ్లౌజ్
బ్లౌజ్ అనేది నేవీ బ్లూ వస్తుంది మనకి.
మీరు కావాలంటే సెట్ మొత్తం తీసుకోవచ్చండి. కలర్స్
మనకి సింగిల్ ఆప్షన్ ఉంది, సెట్ వైజ్ గా కూడా ఉంది.
సెట్ అయినా కూడా ఇస్తారు.
కలర్ అనేసి red and blue combination, blue కి రెడ్,
కాంబినేషన్స్ బాగున్నాయి, క్లాత్ బాగుంది.
మస్టర్డ్ ఎల్లోకి ఇది సీ గ్రీన్. మొత్తం ఫైవ్ కలర్ చాయిస్ వస్తుంది.
ప్రైస్
ప్రైస్ వచ్చేసి మనకి thousand twenty six madam.
thousand twenty six.
Six madam.
Next
ఇది మహేశ్వరి సిల్క్ వస్తుంది మేడం. ఇది మనకి కలంకారీ స్టైల్లోని మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఇచ్చారు.
పైన కింద సేమ్ బార్డర్ వచ్చి మనకి పళ్ళు అనేది ఇట్లా వస్తుంది.
ఇది
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో మెరూన్ కలర్ వస్తుంది.
ఇదండి బ్లౌజ్ అయితే రెండు వైపులా Border.
సారీ మొత్తం all over madam.
Maheshwari silks తెలిసిందే కదా, మంచి బ్రాండెడ్ శారీస్
చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. మనకి ఏ ఏజ్ వాళ్ళైనా కూడా క్యారీ చేసే కానీ ఉండదు.
కట్టొచ్చు. అవును, ఏజ్ లిమిట్ ఏమి ఉండదు, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. చిన్న బార్డర్ రెండు వైపులా.
అవును మేడం. కలర్స్ కూడా ఉన్నాయి.
ఇందులో
త్రీ కలర్స్ ఆప్షన్ ఉంది.
కలర్స్ ఉన్నాయి, ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా ఇస్తానండి డిస్క్రిప్షన్లో.
ఇవి మనకి కలంకారీ ప్రింట్స్ కూడా ఇందులోనే డిజైన్స్ వేరే కూడా ఉన్నాయి. కాస్ట్ అనేది సేమ్ ఉంటుంది మనకి two four double six cost. మనకి D two four double six madam.
Two four double six.
మనకి టూ వెరైటీస్ అనేవి వస్తాయి. ఇది ఒక డిజైన్ కలంకారీ స్టైల్ ఇప్పుడు రన్నింగ్ కాబట్టి కలంకారీ మనకి.
సో అదే అండి, సేల్ చేసే పర్పస్ తీసుకోవచ్చు, లేదు మన పర్సనల్గా పెళ్ళిళ్ళకో పెట్టుబడులకో అట్లా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా ఇదండి.
ఇది చందేరి మేడం. ఇది చందేరి పైన యాప్లిక్ వర్క్ అనేది వస్తుంది మనకి. మొత్తం జెరీ థ్రెడ్ వస్తుంది.
ఓకే,
సారీ మొత్తం ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
మనకి ఈ బార్డర్ లో కూడా ఇట్లాగా సెల్ఫ్ థ్రెడ్ తో వర్క్ ఇచ్చారండి, లైక్ చికెన్ కర్రీ వర్క్ లాగా అనమాట. బార్డర్ లో కింద వైపు వర్క్ ఇచ్చారు, పైన వైపు డిజిటల్ ప్రింట్ లో చిన్న బార్డర్ తో ఇచ్చారు. ఇది పళ్ళు.
పళ్ళు
ఇంకా బ్లౌజ్ ఒకసారి కాంట్రాస్ట్ ఏనా?
కాంట్రాస్ట్ వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుంది బ్లౌజ్ మొత్తం.
ఇది బ్లౌజ్ అండి, చూసారు కదా, మంచి పింక్ కలర్ తో బాగుంది, టిష్యూ షైన్ ఉంది.
కలర్స్ చూద్దాం. ఫ్యాన్సీగా బాగున్నాయండి లైట్ వెయిట్ లో.
Colours
మనము పెళ్ళిళ్ళప్పుడైనా ఏదైనా ఫంక్షన్ అప్పుడైనా
కలర్స్ లైట్ వెయిట్ వస్తుంది.
గిఫ్ట్ పర్పస్ కొంచెం బల్క్ లో తీసుకుంటాము, అబ్బా హోల్సేల్ ప్రైస్ లో వస్తే బాగుంటుంది అనుకుంటాం కదా. సో మనకి ఇక్కడ రామేశ్వరి సిల్క్స్ లో బెస్ట్ చాయిస్ అండి. చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. దట్టు మనకి సింగిల్ అయినా కూడా హోల్సేల్ ప్రైస్ ఇస్తారు. ప్రైస్ ఇది
Sixteen thirty six thirty six rupees.
sixteen hundred and thirty six rupees. Okay,
Colours కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ లైట్ వెయిట్ ఉంటుంది.
మంచి కలర్స్ వచ్చాయి.
ఇది చందేరి మేడం.
ఓకే,
చందేరిలోని మనకి లైట్ వెయిట్ పటోలా డిజైన్ లో వస్తుంది మనకి.
చందేరిలో మనకి ఏంటంటే ఇది వీవింగ్ అండి, జామ్దాని వీవింగ్ స్టైల్ చూస్తాం కదా, అలా ఇచ్చారు. ఇదంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదు, మొత్తం వీవింగ్ లో తీసుకున్నారు. చీర
చీర మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది.
ఇలా ఉంది, అసలు పేపర్ వెయిట్ లాగే ఉంది ఇది.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ మేడం.
చాలా అంటే చాలా లైట్ వెయిట్,
సారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మనకి. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా అనేది వస్తుంది.
గ్రాండ్ గా ఉంది. ఈ ఎడ్జ్ బార్డర్ ఏదైతే ఉందో ఇది కాంట్రాస్ట్ తీసుకున్నారు, చిన్నగా ఒక హాఫ్ ఇంచ్.
పైన కూడా సేమ్ ఉంటది
పళ్ళుకి కూడా టెజిల్స్.
మనకి.
ఇది బ్లౌజా?
బ్లౌజ్ అనేది సేమ్ కాంట్రాస్ట్ లోనే వస్తుంది, పర్పుల్ కలర్ లో వచ్చింది ప్లెయిన్.
ప్లెయిన్ ప్లెయిన్ ఇచ్చారు.
సారీ మొత్తం మనకి ఫుల్ వర్క్ వస్తుంది.
అదే ఇందాక ఎట్లా చూసామో అలాగే ఉంది. బాగుంది చీర, comfort, light weight.
చీర చాలా light weight madam.
Colours చూద్దామండి ఇందులో కూడా. సో రీసేల్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా వాట్సాప్ గ్రూప్ లింక్స్ అయితే ఇస్తాను, జాయిన్ అయిపోండి. అప్డేట్స్ అన్ని ఇస్తూ ఉంటారు, ఇంకా మీరు అట్లా రీసేల్ కూడా చేసుకోవడానికి ఉంటుంది.
Five colours madam. Colours అన్ని కూడా టెంప్ట్ ఇది మనకి నచ్చింది.
ఎంతండి cost?
Eighteen eighty six madam cost అనేది.
Eighteen hundred and eighty six rupees.
ఇది జిమ్మీ సారీస్ మేడం. ఇప్పుడు మనకి సిల్వర్ లో జిమ్మీ సారీస్ కొత్త ట్రెండింగ్ లో ఉన్న మోడల్స్ ఇవి. టిష్యూ మీద మనకి చిన్న చిన్న సిల్వర్ స్టోన్స్ వస్తుంది. ఇది సారీ మొత్తం
ఎంత సాఫ్ట్గా ఉందో తెలుసా అండి క్లాత్, చాలా సాఫ్ట్ ఉంది. స్టోన్స్ ఇచ్చారు, అది కూడా మల్టీ షైన్ అవుతున్నాయి. బార్డర్ అంతా కూడా ఈ విధంగా అయితే ఇచ్చారు. ఇది బార్డర్ ఫోర్ సైడ్స్ అట్లాగే ఉంటుంది. బ్లౌజ్ రన్నింగ్ అనుకుంటా.
బ్లౌజ్ రన్నింగ్ మేడం.
ఇది టిష్యూ షైన్ ఉంది చూసారా,
ఇది బ్లౌజ్. హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది.
ఇది బార్డర్. లైట్ కలర్సే ఉంటాయి ఉన్నాయి ఇందులో, ఒకసారి అవి చూద్దాం. అన్ని చీరలు ఉంటాయండి పెట్టుబడుల దగ్గర నుంచి మెయిన్ wedding purpose చాలా కలెక్షన్ ఉంది.
Colours green, లావెండర్, బ్లూ.
ఇవి ఎంతండి ఇవి కాస్ట్?
కాస్ట్ వచ్చేసి sixteen twenty six madam, twenty six.
Sixteen twenty six.
ఇది మంగళగిరి పట్టు పట్టు మనకి
మంగళగిరి పట్టులోకి వచ్చామండి. ఇప్పటివరకు ఫ్యాన్సీ చూసాం కదా, వీళ్ళ దగ్గర ఇట్లా హ్యాండ్లూమ్స్ పట్టు చీరలు అన్నీ ఉంటాయి. ఇది మంగళగిరిలో లేటెస్ట్ గా వచ్చినటువంటి కాన్సెప్ట్,
మనకి షిగోరి ఫ్రంట్ వస్తుంది. సారీ మొత్తం ఆల్ ఓవర్ షిగోరి వస్తుంది.
బాగుంటుంది చాలా.
బ్లౌజా?
పళ్ళు
ఇది పళ్ళు. పళ్ళు బ్రొకేడ్ ఇచ్చారు. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది
పళ్ళు బ్రొకెట్ వస్తుంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చి మనకి హ్యాండ్స్ కి పెద్ద బార్డరు, మనకి ఇది చిన్న బార్డర్ వస్తుంది.
పైన వైపు చిన్న బార్డర్ ఇస్తారు.
సారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇట్లా మల్టీ కలర్స్ లో శ్రీగౌరి ప్రింట్ వస్తుంది.
షిబోరిలో అండి సూపర్ ఉన్నాయి చీరలు అయితే మంగళగిరిలో. ఇందులో ఏంటంటే రకరకాల డిజైన్స్ షిబోరిలోనే కలర్ షేడ్స్ మారుతూ ఉంటాయి. చూద్దాం
కలర్స్ అనేవి మనకి డిఫరెంట్ గా వస్తాయి.
కొంచెం ఇలా పెట్టు,
కలర్స్
ఇలా చూడండి, అన్ని మల్టీ కలర్ చూసారు కదా,
ఒక దాన్ని మించిన కలర్ ఒకటి ఉన్నాయి మేడం.
బాగున్నాయి. ఎంత అండి కాస్ట్ ఎంత ఉంటుంది?
దీని కాస్ట్ వచ్చేసి మనకి two thousand four fifty six madam.
Two thousand four fifty six rupees అండి. కొంచెం లైట్ షేడ్స్ కూడా తీసుకో,
Colours అయితే మటుకు చాలా ఉన్నాయి మనకి. కలర్ కాకపోయినా ఎవరికైనా సూట్ అవుతాయి ఇవి సారీస్ అనేవి.
మన పర్సనల్ పర్పస్ తీసుకోవచ్చు. మెయిన్గా అయితే ఇళ్లలో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి.
కలర్స్ అన్నీ అలా
సెట్తో పని లేదు, ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు మేడం.
ఎంత అండి? Two thousand four two thousand four fifty six rupees.
Fifty six.
Next చూద్దాం ఇంకా.
ఇవి మస్లిం డోలా మేడం.
ఓకే,
సీక్వెన్ వర్క్ వచ్చేసి మనకి బనారస్ స్టైల్లో వస్తుంది ఇదంతా సారీ మొత్తము.
వీవింగ్ కూడా ఉంటుందండి. ఇట్లా చూడండి,
సారీ మొత్తము చిన్న చిన్న బుట్టేస్ వచ్చి వీవింగ్స్ వస్తాయి సీక్వెన్స్.
సీక్వెన్స్, ఇది గోటాపట్టి లేస్ బార్డర్,
మనకి సారీస్ కూడా ఇట్లా ట్యాగ్స్ అనేవి వస్తాయి. పళ్ళు ఇది,
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ ఇది.
ఇది చూడండి చిన్న బూటాతో బాగుంది.
సారీ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మనకి. చిన్న చిన్న అమ్మాయిలైనా మనకి యూజ్ చేసుకునేలాగా ఉంది.
ఎండింగ్ వర్క్,
సింగిల్ పళ్ళు కూడా మనం క్యారీ చేయొచ్చు.
అవును సింగిల్ పళ్ళు అయినా
సారీస్ లో కూడా కలర్స్ ఉన్నాయి మేడం.
చూద్దాం. ఆల్రెడీ మనం ఇది బాటిల్ గ్రీన్ చూసాము, ఇప్పుడు మంచి ఎల్లో, ఎల్లోకి రెడ్ కలర్.
ఎల్లోకి రెడ్,
అంటే ఈ ఎడ్జ్ పైపింగ్ బార్డర్ ఏదైతే ఉందో దాంట్లోనే బ్లౌజ్ ఇస్తారు.
సీ గ్రీన్ కి బ్లూ.
ఇది ఎంతండి కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి madam nineteen thirty six.
Nineteen thirty six rupees.
Onion colour
దీనికి ఇట్లా
మనకి purple colour,
yellow colour blouse అన్నమాట.
కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి మనకి. ఇది సీ గ్రీన్,
దీనికి గ్రీన్ చూడండి, ఎడ్జ్ గ్రీన్ కదా అందుకని గ్రీన్ బ్లౌజ్ వస్తుంది.
పెసర కలర్,
పెసర గ్రీన్ కి కూడా ఇది గ్రీన్, లైట్ పేస్టల్ షేడ్
ఇది ఒక మోడల్. మొత్తం అన్ని ఆల్ ఓవర్ కలర్స్ వస్తాయి సారీ.
ఇలా. నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇది ఎలాంటి చీర అండి?
ప్యూర్ ఖాదీ లెనిన్ వస్తుంది సార్ ఇది. మొత్తం మనకి డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. టెంపుల్ డిజైన్ కూడా మనకు వస్తుంది.
ఓకే,
ఇది మనకు వచ్చేసి పళ్ళు, షార్ట్ పళ్ళు మనకు వస్తుంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ఇది చూడండి ఇట్లా ఉంటుంది. క్లాత్ బాగుంటుందండి, ఖాదీ లెనిన్ కదా. గ్యాప్ బార్డర్ మళ్ళీ
గ్యాప్ బార్డర్ లో మనకి ఖాదీ లెనిన్ వస్తుంది.
రెండు వైపులా కూడా same gap border ఇచ్చారు.
Same border
ఈ కలర్ కూడా బాగుంది, మస్టర్డ్ షేడ్ లో.
కలర్.
ఇందులో ఇంకా మంచి కలర్స్ కూడా వచ్చాయండి, ఒకసారి కలర్స్ చూద్దాం.
బార్డర్స్ ఇలా చేంజ్ అవుతూ ఉంటాయి, డిజైన్స్ చేంజ్ అవుతాయి, బార్డర్ డిజైన్ కూడా చేంజ్ అవుతుంది.
చేంజ్ అవుతాయి బార్డర్స్.
ఎంతండి ఇవి కాస్ట్?
ఇది దీని కాస్ట్ వచ్చేసి మన madam eight eight thousand seven forty six.
Eight thousand seven forty six.
Pure ఉంటుంది మేడం.
ప్యూర్లో అండి, ఇంకా ప్యూర్ ఐడియా ఉంటుంది కదా, ప్యూర్ ఖాదీ లెనిన్ శారీస్.
సారీ మొత్తం ఆల్ ఓవర్.
నెక్స్ట్
ఇవి మనకి ధర్మవరంలో మనకి ఇప్పుడు సెల్ఫ్ డిజైన్ లో వస్తున్నాయి మేడం సారీస్ మొత్తము.
అవునండి,
ఇవి మనకి మొత్తం ఆల్ ఓవర్ పళ్ళు బ్లౌజ్ మొత్తం సెల్ఫే వస్తాయి ఇవన్నీ. మనకి ధర్మవరంలో లైట్ వెయిట్ సారీస్ వస్తుంది. పళ్ళు మొత్తం ఇది వస్తుంది,
ఎడ్జ్ ఒకటి ఇట్లా తీసుకున్నారు, గ్రీన్ కలర్ బాగుంది, లైట్ బ్లూ కలర్.
మొత్తం సిల్వర్.
సో దాని
మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు ఎట్లా.
సారీ మొత్తం ఇది. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
కొన్ని కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్, కొన్ని మాత్రం సెల్ఫే కదా.
అవును మేడం, కలర్స్ అనేవి ఇలా వస్తాయి మనకి.
క్వాలిటీ అండి బాగుంది ఇది.
చాలా కలర్స్ వస్తాయి మేడం. ఇది ఎట్లా ఏజ్ వల్ల అయినా మనకి లైట్ వెయిట్ కాబట్టి కట్టుకోవచ్చు.
ఎంతండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి ఫోర్టీన్ ఫార్టీ సిక్స్ పడుతుంది madam.
Fourteen hundred and forty six rupees. చూడండి ఇలా
కలర్స్ అయితే చాలా ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్.
ఇవి మన చాయిస్ ఏదైనా తీసుకోవచ్చు. బాగుంది చీర అయితే. Uppada,
Light weight Uppada madam, సెమీలో వస్తుంది మనకి.
ఆహా, అసలు ప్యూర్ లాగా ఉంది, అంత బాగుంది.
ప్యూర్లా ఉంటుంది మనకి. ఇది మనకి లైన్స్ వస్తుంది, జరీ లైన్స్ వచ్చి మనకి చిన్న చిన్న మనకి బొట్టి అనేది వస్తుంది మనకి సెల్ఫ్ లో.
ఎట్లా చూడండి, ఈ వీవింగ్ లోనే వస్తుంది మొత్తం కూడా.
వీవింగ్ లోనే సారీలోనే వస్తాయి మనకి వీవింగ్స్ అనేది.
ఇలా పట్టు స్టైల్లో బార్డర్, ప్లెయిన్ బార్డర్, కలర్ చాలా బాగుంది
ప్లెయిన్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ బార్డర్ వస్తుంది. సారీ మొత్తం ఇది పళ్ళు. మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది మేడం.
ఇది.
ప్లెయిన్ వచ్చి మనకి బార్డర్ అనేది టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది.
ఇందులో అంటే కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి వాటిని
కలర్స్ వస్తాయి.
టెంపుల్స్ కైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కైనా కట్టుకోవాలి అనుకుంటే బాగుంటుంది.
ఆరెంజ్ గ్రీన్ వస్తుంది, బ్లూ పింక్
ఇట్లానే పెట్టండి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, డిజైన్స్ మారుతున్నాయి చూసారా.
సేమ్ అయిపోయింది.
ఎంతండి ఇవి కాస్ట్?
ఇవి మనకి two thousand six twenty six hundred madam.
Twenty six hundred, two thousand six hundred. Okay. అసలు ఈ ప్రైస్ లో నిజంగా అండి చాలా బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి. ఒక బయట త్రీ ఫైవ్ అట్లా సేల్ చేస్తారు అనుకుంటా ఇవి.
అవును మేడం.
ఇట్లా డిజైన్స్ కూడా ఉంటాయి చాలా.
ఇప్పుడు ప్యూర్ చందేరి.
ప్యూర్ చందేరి పట్టు మేడం.
అసలు కలర్ ఇంకా అదిరిపోయిందండి.
సారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తాయి, సిల్వర్ లైన్స్. సారీ మొత్తం బుట్టి వస్తుంది మనకి,
బూటాస్ చూసారా, ఇట్లా బూటా ఇచ్చి చిన్నగా డ్రాప్ లాగా మీనా వీవింగ్ ఇచ్చారు. చిన్న బార్డర్ ఇట్లా రెండు వైపులా సేమ్ ఉంటుంది.
సేమ్ బార్డర్స్ వస్తాయి.
హైలైట్ ఉంది కలర్ మాత్రం. బ్లౌజ్ రన్నింగ్ ఏనా అనుకుంటా,
బ్లౌజ్ రన్నింగ్ వస్తాయి మేడం.
రన్నింగే ఉంటుందండి ఎక్కువ చందేరి వాటికైతే రన్నింగ్ ఇస్తారు. మొత్తం ఉంటుంది బూటా కూడా. ప్యూర్ చందేరి పట్టు. కలర్స్ ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయి ఇందులో.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
పేస్టల్ షేడ్స్, రెండు మూడు డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ అనేది మనకి చాలా రేర్ కలర్స్ వచ్చాయి మేడం. మనకి ఇప్పుడు పెద్ద బార్డర్స్ చాలా మంది కట్టలేని వాళ్ళకి ఇట్లా చిన్న బార్డర్ కూడా చాలా గ్రాండ్ గా ఉంటాయి మనకి.
బూటా కూడా చేంజ్ అవుతుంది. ఎంతండి కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి seven thousand forty six madam.
Seven thousand forty six రూపీస్లో
Pure Chanderi పట్టు.
ప్యూర్లో చిన్న బార్డర్తో చిన్న బూటాతో చాలా చక్కగా ఇచ్చారు.
కలర్స్ అయితే చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం.
ఇన్ కేస్ మీరు ఒక పీస్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ రీసేల్ చేసే వాళ్ళకి చాలా బెస్ట్ అండి. నెక్స్ట్ కుప్పడమా.
కుప్పడం పట్టు
కుప్పడంలో కలర్ కాంబినేషన్ చాలా బాగా తీసుకున్నారు చూసారా.
పళ్ళు
ఇది పళ్ళు, హెవీ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది
కాంట్రాస్ట్, సారీ మొత్తం ఆల్ ఓవర్.
ఇలా ఉంటుంది. ఈ కాంబినేషన్ కొత్త కాంబినేషన్ అండి. ఎప్పుడు పింక్ రెడ్ అట్లా వెళ్ళిపోతుంది కానీ సీ గ్రీన్ తీసుకున్నారు, బాగుంది.
అవును, సీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది సారీ అనేది. ఇట్లా సారీ అండ్ పళ్ళు కాంబినేషన్.
ఇలా చూడండి
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇట్లా.
ఆనియన్ పింక్కి బ్లూ కాంబినేషన్, పీచ్ పీచ్కి బ్లూ,
ఇది కొంచెం మీడియం బార్డర్. ఇవైతే ఎల్లో కలర్.
ఎల్లోకి రెడ్.
ఎంతండి ఇవి cost?
ఇది six thousand three thirty six madam.
Six thousand three thirty six. ఇప్పుడు ఎలాంటి చీర అండి?
ఇవి ఉప్పాడ మేడం.
ఉప్పాడ
ఉప్పాడలో వచ్చేసి మనకి హై రేంజ్ వస్తుంది, ప్యూర్ ఉప్పాడ.
ప్యూరా?
మనకి లైన్స్ వస్తుంది, సన్న లైన్స్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుంది.
స్మాల్ చెక్స్, అసలు గ్యాప్ బార్డర్ కూడా చిన్నదిగా తీసుకున్నారు.
బార్డర్
రెండు వైపులా సేమ్ అండి. చూసారు కదా, మనకి అంటే ఆ handloom నేత అనేది తెలుస్తోంది. కలర్ కూడా బాగుంది.
బార్డర్ లో కూడా మనకి పికాక్స్ అనేది డిజైన్ కూడా ఇచ్చాడు మనకి.
అవును, ఇందులో అంటే పళ్ళు.
ఇది పళ్ళు,
బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ కూడా మనకి లైన్స్ వస్తుంది, two sides same border checks వస్తుంది.
checks కలర్ బాగుంది.
సారీ మొత్తం కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది. ఇందులో కూడా మనకి కలర్స్ అనేవి ఉన్నాయి మేడం.
అసలు అన్ని రకాల చీరలండి. మెయిన్ ఏంటంటే ఇక్కడ రామేశ్వరి సిల్క్స్ లో వెడ్డింగ్ పర్పస్ ఎవరైతే షాపింగ్ చేయాలనుకుంటారో చాలా బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇంకా మనకి కావాల్సిన పట్టు చీరలైనా పెట్టుబడులకైనా బయట కంటే సగం ధరకి తీసుకోవచ్చు. షాపింగ్ ఖర్చు చాలా తగ్గిపోతుంది. ప్యూర్ లో చాలా వెరైటీస్ ఉంటాయి.
ఫోర్ కలర్స్ మేడం.
ఎల్లో ఎల్లో గ్రీన్ ఇట్లా అనమాట కాంబినేషన్. బ్లూకి పింక్, ఇది మెజంతాకి బాటిల్ గ్రీన్. ఇవి ఎంత అన్నారు కాస్ట్?
ఇది వచ్చేసి మనకి eight thousand three forty six madam.
Eight thousand three forty six rupees. ఉప్పాడలోనేనా?
ఉప్పాడనే మనకి లైట్ వెయిట్.
ఆహా, ఇది ఒక కాన్సెప్ట్ అండి ప్యూర్లోనే. చీర ఇలా చూడండి, ప్లెయిన్ తీసుకుని అక్కడక్కడ చిన్న బూట ఇచ్చారు. ఎంత చిన్నదిగా ఉందో చూసారా? ఇట్లా బార్డర్ మళ్ళీ హైలైట్ తీసుకున్నారు ఇక్కడ.
లావెండర్ కి గ్రీన్ వచ్చి మనకి టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది మేడం. సారీ మొత్తం చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ఇది టెం
పళ్ళు,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుంది.
కలర్ చాలా బాగుంది.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం. గ్రీన్ కి మెజంతా పింక్,
ఇంకా మనకి గ్రీన్ కొంచెం ఇట్లా
లావెండర్ కి వాయిలెట్,
చూసారా, బాగున్నాయి కాంబినేషన్స్.
ప్యారెట్ గ్రీన్ కి పింక్. అందులోనే మనకి ఇట్లా బ్రొకెట్ స్టైల్ కూడా ఒక మోడల్ వస్తుంది మేడం.
బార్డర్ అనేది డిజైన్స్ చేంజ్ అవుతాయి.
మనకి డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి మేడం.
ఎంతండి కాస్ట్?
ఇది eight thousand one eighty six.
Eight thousand one eighty six. పట్టులో అండి, కంచి పట్టు ప్యూర్లోనా?
కంచిపట్టు, ప్యూర్ కంచి ప్యూర్ కంచిపట్టు మేడం.
ప్యూర్ కంచి పట్టు బ్రొకేట్ స్టైల్ అండి, గ్రాండ్ గా ఉంది అసలు. ఫుల్ బుట్ట,
కలర్ కాంబినేషన్ ఫుల్ బుట్ట, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
బార్డర్ హైలైట్ చూసారా, పింక్ ఇచ్చేసారు, కడి బార్డర్ ఇచ్చారు. మళ్ళీ ఇందులో కూడా ఫ్లవర్స్ ఇచ్చారు. అవుట్లైన్ అంతా మీనా వీవింగ్ కూడా
పళ్ళు కూడా మనకి చాలా రిచ్గా అనేది ఉంది. ఆల్ ఓవర్ డిజైన్ పళ్ళులో కూడా.
గ్రాండ్ గా పళ్ళు. ఇక బ్లౌజ్ తీసుకున్నా కూడా ఇలా ఉంది, చాలా బాగుందండి, చాలా గ్రాండ్ గా.
బ్లౌజ్ సారీ సారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ వస్తుంది.
పెళ్ళిళ్ళకి కావాలి అంటే ఇట్లా ఇలా చూసారు కదా. ఇవైతే మనం చూసేవి శాంపుల్కే అండి, ఇంకా చాలా ఉంటాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ. కొన్ని డిజైన్స్ చూద్దాం.
చూపిస్తున్నా మేడం. రెడ్కి గ్రీన్ కాంట్రాస్ట్
అంటే ఎడ్జ్ కలర్ లో బార్డర్ ఉంటుంది. ఇది ఒక స్టైల్లో మొత్తం గోల్డెన్ కలర్ ఇట్లా
అన్నీ మిక్స్ చేసేసారు. ఇదిగోండి
ఎల్లో. ప్రైస్ వేరే వేరేనా లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్ ఉంటుంది?
వేరే వేరే ఉన్నాయి మేడం. ప్రైజెస్ ఉన్నాయి. ఇవి మనకి సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి, లెవెన్ హండ్రెడ్ చేంజ్ కూడా ఉన్నాయి మేడం మనకి.
Eleven thousand change, sixteen thousand change అట్లా ఉన్నాయి.
eleven thousand change అలా మనకు అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా గ్రాండ్గా అనేది ఉంటుంది.
ఇంకా అండి వెడ్డింగ్ స్పెషల్ కలెక్షన్ అనమాట.
ఇది బ్రైడల్ మేడం, మొత్తం గ్యాప్ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మనకి. ఇది పళ్ళు. ఇవన్నీ కలర్స్ వస్తాయి మేడం మనకి,
ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ లో ఉంటుందండి.
ఒక్కొక్క డిజైన్లో ఉంటాయి మేడం. ఇవి టెన్ థౌజండ్ నుంచి థర్టీ థౌజండ్ దాకా మన దగ్గర ఉంటాయి సారీస్. ఇవన్నీ all over models, wedding purpose
Wedding purpose special collection అనమాట. ఇంకా మీరు బయటతో పోల్చుకున్నా కూడా చాలా తక్కువ ప్రైస్కే వస్తాయి. ఇది ఒక ప్యాటర్న్
saris మొత్తం ఇవన్నీ అలాగలాగ డిజైన్స్ వస్తాయి సారీస్ మొత్తం.
ఫుల్ గోల్డెన్ లో ఇవి బాగా తీసుకుంటున్నారు ఈ మధ్యన.
ఫుల్ గోల్డెన్ మేడం
చూడండి ఎంత బాగుందో.
సారీస్ మొత్తం అన్ని అలాగే వేరే వేరే డిజైన్స్, వేరే వేరే స్టైల్స్ వస్తాయి.
Different different price range ten thousand నుంచి మొదలు పెడితే థర్టీ థౌసండ్ వరకు ఉన్నటువంటి కలెక్షన్.
ఇట్లా ఉన్నాయి మేడం. ఇవి టిష్యూ పట్టు మేడం.
ఇవి కూడా బాగా trend. Light colours, light pink, అలాగే లైట్ సిల్వర్ షేడ్ లో ఇచ్చారు.
okay, ఇవి కూడా బ్రొకెట్స్,
సెల్ఫ్ లో
సెల్ఫ్ బ్రొకెట్. ఇవన్నీ
మంచి
మంచి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం అన్ని.
రన్నింగ్ కలర్, దాంట్లోనే ఇంకాస్త లైట్ కలర్ కావాలంటే ఇలా
ఫేషియల్ కలర్స్ ఇవన్నీ కొంచెం pure,
ప్యూర్ అండి, silk mark certified saris. ఇంకా ఇట్లా చూడండి, ఇది ఒక ప్యాటర్న్.
అన్నీ వేరు వేరు. Cream colour,
so ఒక్కసారి టైం తీసుకోండి, ఇక్కడికి వచ్చేసేయండి. ఎందుకంటే చాలా చోట్ల షాపింగ్ కోసం మనం తిరుగుతూ ఉంటాం, ఫంక్షన్స్ ఉన్నా మ్యారేజెస్ ఉన్నా కూడా. ఈసారి ఒకసారి ఇక్కడ ట్రై చేయండి. ఇలా చూడండి, లైట్ రోజ్ పింక్.
ఇది గ్రీన్, పిస్తా గ్రీన్ స్టైల్లో ఉంది మనకి.
అంటే మనకి
ఇవే కాకుండా చెప్పండి,
పెట్టుబడులకు సంబంధించిన కలెక్షన్ దగ్గర నుంచి wedding purpose
మనకి one sixty six నుంచి ఉంటాయి మేడం మనకి. బ్రైడల్ అయితే మనకి టెన్ నుంచి థర్టీ దాకా ఉన్నాయి మనకి.
టెన్ థౌసండ్ నుంచి థర్టీ, అవే థర్టీ ఇక్కడ మీ దగ్గర థర్టీ అంటే బయట ఫిఫ్టీ అట్లా ఉంది, అట్లా అన్నమాట కాస్ట్ వేరియేషన్ అనేది.
ఉంటాయి మేడం. అవును.
చూసారు కదా, లెక్కలేనంత కలెక్షన్ ఉందండి అసలు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మనకి చెప్ చెప్తూ పోతే చూపిస్తూ పోతే ఒక త్రీ ఫోర్ డేస్ అయినా పడుతుంది, అలాంటి కలెక్షన్ అనమాట. మెయిన్గా ఎవరైతే ఇళ్లలో బిజినెస్ చేయాలి అన్న ప్లాన్ ఉంటే కనుక ఒకసారి వాట్సాప్ లింక్స్ ఇస్తాను, డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేయండి. మీకు అసలు కలెక్షన్ ఏంటి అని చెప్పేసి అర్థమవుతుంది విజిట్ చేస్తే కనుక. హబ్సిగూడలో స్టోర్ అయితే ఉంటుంది, రామేశ్వరి సిల్క్స్. వెడ్డింగ్ పర్పస్ అయితే డెఫినెట్గా ఒక్కసారి వచ్చి చూడండి మీరు. ఇక వీడియో చూసారు కదా, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.